నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం సంక్రాంతి స్పెషల్ వంటలు చేసుకుంటున్నాం కదా. ఈరోజైతే ఆకుపకోడి జంతికలు వండుతున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగ వేపుడు శనగపప్పు తీసుకుని మిక్సీ చేసుకోవాలండి. తర్వాత బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం కడిగి ఆడించానండి. అవి 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటే కొంచెం హెల్త్గా శనగపిండి అండి ఇది. వేపుడు శనగపప్పు మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా హెల్త్గా వచ్చింది. అది వేసి జల్లించుకోవాలి ఒకసారి. ఎందుకైనా పలుకులు లాంటివి ఉంటే గమ్మున అడ్డుపడుతుంది కదా, ఒకసారి జల్లించేసుకుంటే మనకు గొడవ ఉండదు. ఈ శనగపప్పు పిండి జల్లించేసుకుని ఇప్పుడు ఇందులో వాము, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా. తర్వాత కారం, పచ్చికారం అండి ఇది. కారం వేసుకుని కలుపుకోవాలి ఒకసారి బాగా. పిండి మొత్తం కలిసిలా ఇలా కలిపి ఇప్పుడు నూనె కొద్దిగా వేడి చేసి ఇందులో పోసుకోవాలండి. ఇవి ఆకుపకోడి చాలా గుల్లగా వస్తాయి ఇలా వేసుకుంటే. ఎక్కువ అక్కర్లేదు, కొంచెం 3 స్పూన్లు 4 స్పూన్లు ఉంటుందండి ఇది. వేడి చేసి కలుపుకుని ఇందులో ఇప్పుడు నీళ్ళు గోరువెచ్చగా చేయాలండి. గోరువెచ్చగా కాసుకుని ఇప్పుడు ఇందులో పోసుకుని కలుపుకుందాం. ఎందుకంటే ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు ఇందులో పోసి కలుపుకోవాలండి. సరిపడా చూసుకుంటూ పోసుకోవాలి. గట్టి ముద్దలా అయ్యేలాగా కలపాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి ఇవి. ప్రతి సంక్రాంతికి వండుతూ ఉంటాను ఇవి. జంతికలు అంటే ఎక్కువ అందరం వండుకుంటాం, ఆకుపకోడి అంటే కొంచెం తక్కువ కదా. నేనైతే వండుతూ ఉంటాను. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా ఇలాగా నొక్కుతూ పిసుకుతూ కలపాలండి. చూసారుగా పిండి రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని మనం జంతికలు ఒత్తుకునేది ఉంటుంది కదా, అందులో వేసి ఒత్తుకోవడమే. ఇదిగోండి ఇలా ఉంటుంది లోపల. దీన్ని రిబ్బన్ పకోడీ కూడా అంటారండి. ఆకు పకోడీ అని కానీ రిబ్బన్ పకోడీ కానీ అంటూ ఉంటారు. ఇంట్లో సరిపడా పిండి పెట్టుకుని వేడి వేడి నూనెలో మనం నొక్కేయడమే. పిండి చాలా టైట్గా ఉంటుందండి, కొంచెం గట్టిగా నొక్కాలి. పిండి లూజ్ చేసామంటే మనకి నూనె లాగేస్తుందండి. ఇలా గట్టిగానే ఉండాలి. అప్పుడు మనకి నూనె లాగకుండా చక్కగా గుల్లగా కూడా వస్తాయి. చూసారు, ఇది ఇప్పుడు వేగిన తర్వాత తిరిగేసుకుని రెండు వైపులా బాగా వేపుకోవాలి. వేగిపోయింది, తీసేద్దాం. అలాగే ఉన్నాయన్నీ కూడా వేసుకోవాలండి. నొక్కేటప్పుడే కొంచెం ఇబ్బంది, కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా పిండి, టైట్గా ఉండటం వల్ల మనకి బాగా గట్టిగా నొక్కాల్సి ఉంటుంది. తర్వాత నేను కొన్ని అయితే నువ్వులు వేసానండి ఇంట్లో తినడానికి. బయట వాళ్ళకి ఇచ్చి అయితే మనం నువ్వులేసి ఇవ్వం కదా, ఇవ్వకూడదు. అందుకని ఇంట్లో కొన్ని నువ్వులేసి వండాను, కొన్ని ఏమో మామూలు వండాను. నువ్వులు వేసుకుని కూడా బాగా కలుపుకుని చాలా కమ్మగా ఉంటాయండి నువ్వులు వేసుకున్నవి. ఇదిగోండి మన ఆకుపకోడీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం, ప్లేట్లో పెట్టుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. చక్కగా మనం డబ్బాలో, స్టీల్ డబ్బాలో, మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనకు నిల్వ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఆయిల్ అది లాక్కుండా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి, మంచి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఆకుపకోడీ రెడీ అయిపోయింది.
అలాగే ఇక నువ్వులతో వేసింది అయితే ఇలా ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కమ్మగా. ఇప్పుడు జంతికలు కూడా వండేద్దామని అదే గిన్నెలో కలిపేసాను నేను. దీనికైతే శనగపిండి ఒక గ్లాస్ తీసుకుంటే 3 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నా అండి. ఆకుపకోడికి అయితే వేపుడు శనగపప్పు మిక్సీ పట్టి వేసాము. ఇదైతే పచ్చి శనగపప్పు, మామూలుగా మన శనగపిండి ఉంటుంది కదా, కొంతమంది అయితే శనగపప్పు వేసి బియ్యంలో ఆడిస్తారు. ఇంతకుముందు నేను అలాగే చేసేదాన్ని, కానీ ఇంక ఇప్పుడు శనగపిండి కలిపేస్తున్నానండి. 3 గ్లాసులు వరిపిండికి 1 గ్లాసు శనగపిండి కొలతండి. తర్వాత అలాగే సాల్టు, వాము అంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి జంతికల్లో. అలాగే కొంచెం కారం వేసి ఇవన్నీ ఇది గోరువెచ్చని నీళ్ళతో కలపాలండి. ఇది కొంచెం నీళ్ళు వేడిగా ఉండాలి. మన ఆకుపకోడి పిండి కన్నా దీనికి కొంచెం వేడి ఎక్కువ ఉండాలి వాటర్, అప్పుడే జంతికలు గుల్లగా వస్తాయి. పిండి ముందు ఇలా కలిపేసుకుని తర్వాత ఈ వేడి నీళ్ళు పోసానండి. జాగ్రత్తగా కలుపుకోవాలి, మన చేతికి పట్టి అంత వేడే ఉంటుందిలేండి, బాగా వేడి కాదు కానీ అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. పిండి మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఇందాక పిండి ఎలాగైతే కలిపామో అలాగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ జంతికల్లో కూడా నువ్వులు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి పిండి చూసారా, రెడీ అయిపోయింది. జలుబు చేసిందండి నాకు, అందుకని వాయిస్ కొంచెం తేడాగా ఉంది. పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మన జంతికల బుడకలోని ప్లేట్లు ఉంటాయి కదా, ఇవి కారపూసవి, ఆకుపకోడి అలాగే జంతికలకి ఉంటాయండి.
చూపి చూపించాను. ఇది గట్టిగానే ఉంది.
అవి ప్లేట్లు మార్చుకుంటామే, మార్చుకుని మనకి ఎలా కావాలితే అలాగా వేసుకోవాలండి. దీని ఇందులో పెట్టేసి పిండి వేడి వేడి నూనెలో మళ్ళీ వీటిని చిన్న చిన్న జంతికల్లాగా వేసుకోవాలి.
ఉంటుండే బాగా వచ్చినాయి. చిన్నగా వేసుకున్నావా?
అంతేనండి. ఇలా వేసుకొని వేగిన తర్వాత తీసేయడమే. చాలా ఈజీగా తొందరగా కూడా వేగిపోతాయండి జంతికలు. ఇలా మొత్తం బుడగలు ఆగిపోయినాయి అంటే మనకి వేగిపోయినట్లు లెక్క. మనం వేసేసరికి బుడగలు వస్తూ ఉంటాయి కదా, ఇదిగో చూడండి తేడా తెలుస్తుంది మీకే. చూసారా మంచి కలర్ వచ్చినాయి. తీసేద్దాం ఇప్పుడు.
ఇదిగోండి, వేగిపోయినాయి. ఇలా పక్కన పెట్టేద్దాం. అలాగే పిండి మొత్తం జంతికలు వేసేసుకుని డబ్బాలో సర్దుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.